బాదంపూడి చూసి వచ్చాము. అది చాలా పెద్ద ఫామ్. అక్కడే మొట్టమొదటి డిటెక్ట్ అయింది. ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వచ్చింది ఆ ఫామ్ ద్వారానే. మెయిన్లీ శానిటేషన్ చాలా పెద్ద ఇష్యూ కింద ఇప్పుడు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ షెడ్స్ కింద ఉన్న లిట్టర్, అది అంటే రోజు క్లీన్ చేయక్కర్లేదు, బట్ అది లైమ్ వేసి అది సొలిడిఫై అయిన తర్వాత తీసేస్తూ ఉండాలి, స్లరీగా ఉండకూడదు. అది మోస్ట్ ఆఫ్ the forms చేయట్లే. శానిటేషన్ అప్కీప్ అనేది చాలా పూర్గా ఉంది అన్ని ఫార్మ్స్లో కూడా ఇప్పుడు గమనిస్తున్నది. సో దానివల్ల it is attracting birds. ఇక్కడ కూడా కొన్ని క్రేన్స్ ఉన్నాయి. ఆ క్రేన్స్ ఇవన్నీ they are reservoirs, carriers. అవి సిమ్టమ్స్ ఎగ్జిబిట్ చేయవు, అసిమ్టమాటిక్గానే ఉంటాయి. బట్ దాని ద్వారా ఇది స్ప్రెడ్ అవడానికి అవకాశం ఉంది. ఒక షెడ్లో వచ్చింది, తర్వాత ఆ మూమెంట్, వర్కర్స్ మూమెంట్ వీళ్ళ ద్వారా స్ప్రెడ్ అవుతాయి. మరి పర్టికులర్లీ ఎక్కువ అంటే వాళ్ళు తగ్గుతుందేమో తగ్గుతుందేమో అనే ఆశతోటి చనిపోతూ ఉన్నాయి. 10,000 15,000 చనిపోతున్నాయి. దాన్ని బయటికి ఇన్ఫామ్ చేయకుండా they were hoping that it will stop. So ఒక స్టేజ్ తర్వాత this information has come out. అప్పుడు వాళ్ళు కొంతమందికి పర్సనల్ కేసెస్, ఆ బాదంపూడిలో some loan bank 3 of those guidelines, దాంట్లో స్పష్టంగా 1 kilometer is the red zone, beyond that 9 kilometer surveillance zones. ఈ రెడ్ జోన్లో మొత్తం కల్లింగ్ చేయాలి, 100% కల్లింగ్ చేయాలి. ఎగ్స్ అన్నీ, feed, everything has to be destroyed. 3 నెలలు ఆ ఫామ్ని హై అలర్ట్ స్థాయిలో పెట్టడం జరుగుతుంది. 3 నెలల తర్వాత మరి ఒకసారి మన డిపార్ట్మెంట్ నుంచి కంప్లీట్గా మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తారు. అన్ని స్టాండర్డ్స్ ప్రకారం ఉంటే అప్పుడు సేఫ్టీ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. Then the operations can be reopened. But ఈ 3 నెలలు యానిమల్ హస్బెండరీ కమిషనర్ ఢిల్లీ వారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా నిన్న కలెక్టర్లకి వీసీ ద్వారా ఈ ప్రికాషన్స్, ఏమేం ప్రోటోకాల్ ఏం పాటించాలి, ఇవన్నీ కూడా చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. వారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, except for the red zone, even in the surveillance జోన్లో కూడా కన్జంప్షన్కి ప్రాబ్లం ఏమి లేదు. అండ్ ఫస్ట్ ఇప్పుడు మనం ఈ నాలుగు జిల్లాల్లో ఈ ఐదు ఫార్మ్స్లో ఏదైతే డిటెక్ట్ చేశామో అందులో 100% కల్లింగ్ ఆపరేషన్ పూర్తయ్యాయి. అన్ని ఎగ్స్ అన్నీ కూడా డిస్ట్రాయ్ చేశాం కాబట్టి సోర్స్ని మనం ఇప్పుడు కంప్లీట్గా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. సో what ever is మిగతా ఫార్మ్స్లో సేఫ్ గా నడుస్తున్న ఫార్మ్స్ వాటన్నిటిలో కూడా ఆ ఎగ్స్ని కానీ ఆ చికెన్ని కానీ కన్జ్యూమ్ చేయడంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనం ఎనీవే బోత్ చికెన్ కానీ ఎగ్ కానీ బాయిల్ చేస్తాం కాబట్టి the virus will not survive beyond 30 degrees.
Beyond 70 degrees centigrade in boiling, sir.
Boiling, yeah. So బాయిలింగ్లో 70 డిగ్రీస్లో అది it will anyway die. And now luckily కొంచెం ఎండ కూడా టెంపరేచర్స్ పెరుగుతున్నాయి కాబట్టి virus will not survive. So spreading అనేది ఇంకా ఇక మీదట ఉండదు. So we are safe and consuming eggs and chicken is not an issue. మీ ద్వారా అందరికీ తెలియజేస్తాను.
Sir, అలాగే.
ఎప్పుడైనా తీయాలి కదా. So what is the frequency of removal of
అప్పుడే జనరల్గా వీళ్ళు నార్మల్ కండిషన్లో
వాళ్ళు కాదండి.
70.